హలో అండి, నమస్తే. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో నేను మా ఇంట్లో జరుపుకున్న బోనాల్ ఫెస్టివల్ వీడియో అనమాట. సో కంప్లీట్ వ్లాగ్ లాగా అయితే షేర్ చేస్తున్నాను, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం ఆ హోల్ డే అనేది. సో వీడియో లాస్ట్ దాకా చూడండి, ఎవరికైనా నచ్చితే లైక్ కొట్టండి. సో ఇక్కడ ఈ లంగా వచ్చేసి మీషోలో తీసుకుందేనండి. ఇప్పుడు నేను ఇది పెద్ద పాపకి ఇద్దాం అనుకుంటున్నా. మా దగ్గర బోనాలు కదా, ఫెస్టివల్కి వెళ్ళే ముందు సో పిల్లలకి తీసి పెట్టిన బట్టలు అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి టాప్. అయితే ఈ కొత్త దుపట్టా తీసుకున్నాను. దీనికి వచ్చిన దుపట్టా ఎలా అంటే బెనారస్ దుపట్టా వచ్చి ఇలా గట్టి బార్డర్ వస్తుంది. సో ఇలా సాఫ్ట్గా ఉంటే దీన్ని ఈ కలర్ దుపట్టా ఇప్పుడు తను ఈ లంగాకి కొత్త లుక్ తీసుకొస్తుంది కదా అనేసి ఈ దుపట్టా అయితే తీసుకున్నాను అనమాట. ఇది నార్సింగ్లో తీసుకున్నాను. ప్రైస్ వచ్చేసి ఫిఫ్ ఫోర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది అనమాట. సో మనకి ఈ డ్రెస్, ఈ లెహంగా బ్లౌజ్ ఇది ఒక్కటే మెటీరియల్ వచ్చేసి మనకి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది మీషోలో. ఇది మీషోలో. సో తనకు వేద్దాం అనుకున్న జ్యువెలరీ అనుకుంటున్నాను. సో చూడాలి, వీళ్ళ టైంకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి లాగా నచ్చుతారు కదా. ఈ నెక్ పీస్ అనుకుంటున్నా వేసుకోమని చెప్తామనేసి. సో నేను వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి మంగళగిరి మంగళగిరి పట్టు శారీ అంటారు కదా, ఆ శారీ అనమాట. ఇదిగోండి. సో దీనికి ఫస్ట్ టైం అయితే నెక్ ఇలా పెట్టించుకున్నాను నేను కొత్తగా. ఫ్రంట్లో ఇలా మంచి డీప్ రౌండ్ వస్తుంది అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా బ్యాక్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. ఈ ఇలా వస్తుంది. ఇలా అయితే ఫస్ట్ టైం అంటే మనకు మెయిన్గా ఇలా ఇక్కడ హై ఇట్లా ఉంటే నెక్ ఉబ్బరిస్తుంది కదా అని ఫీల్ అవుతాం కదా. సో ఎలా ఉంటుంది అని చూడాలనేసి అయితే పెట్టుకున్నాను. అండ్ చిన్నమ్మాయికి ఈ లంగా ఇది వచ్చేసి మీషోలోనే తీసుకున్నాను అనమాట. కాకపోతే ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయో లేదో తెలియదు, అప్పుడు వీడియో అయితే చేశాను. దానికి ఈ బ్లౌజ్తో పేరప్ చేద్దామని చూస్తున్నా, పడుతుందో లేదో డౌట్ తనకి. ఇప్పుడు ఈ గ్రోయింగ్ కిడ్స్ ఏంటంటే ఇంకా ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్కలాగా గ్రో అవుతూనే ఉంటారు, సరిపోవు. ఇంత చిన్న బ్లౌజ్ బ్లౌజ్ చిన్నగా అయిపోయింది. సో చూడాలి, ఒక్కొక్కసారి చిన్న పిల్ల చిన్నప్పటివి కూడా బ్లౌజెస్ వచ్చేస్తుంటాయి తనకి. సో ట్రై చేద్దాం అనుకుంటున్నా, తనది ఒక్కటైతే డౌట్. సో ఇలా మా బోనాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను, వీడియో లాస్ట్ దాకా చూడండి. సో ఈ ఇది వచ్చేసి మీషోలో తీసుకున్న శారీ అనమాట. చిన్నమ్మాయికి ఆ డ్రెస్ సరిపోకపోతే ఈ ఫ్రాక్ అయితే యాక్చువల్లీ మొన్న రీసెంట్గానే కుట్టించాను. సో ఇది మీ అందరికీ తెలుసు, చాలామందికి ఇది ఒక ఇది బ్లౌజ్ పీస్గా వచ్చి ప్లెయిన్ శారీస్ వస్తున్నాయి కదా. సో అలా బ్లాక్ తీసుకున్నా కదా, యాజ్ నేను ప్రీవియస్ వీడియోస్లో చూపించినట్టు. సో అది వచ్చేసి ఎలా అంటే ఇలా బాడీగా తీసుకొని అంటే హ్యాండ్స్కే వర్క్ వచ్చేలాగా చేశాడనమాట. మిగతా బ్లౌజ్ పీస్ అంతా ఇలా ఉండే. సో ఓన్లీ అంటే సో అందుకు యోగ్ పార్ట్గా తీసుకున్నాం అనమాట, హ్యాండ్స్కి వచ్చేది. అండ్ జస్ట్ ఇట్లా బెల్ట్స్ అయితే పెట్టాము. అండ్ ఫ్రాక్ అయితే ఇలా అయితే స్టిచ్ చేయించాను అనమాట. వేసిన తర్వాత లుక్ అయితే మీకు చూపిస్తాను నేను.
సో ఇక్కడ నేను కట్టుకుంది అయితే మంగళగిరి పట్టు చెప్పాను కదండి, మణికంఠ హ్యాండ్లూమ్స్ వాళ్ళది Instagram page Manikanta handlooms. So ఎక్కువ వరకు పట్టు చీరలు అవి వాళ్ళ దగ్గరే తీసుకుంటాను, గద్వాల పట్టు. సో ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత అక్కడ మా అత్తయ్య అయితే పాపం అంతా వంట అంతా చేసేసారు. సో బోనం కుండ అయితే రెడీ చేయమన్నారనమాట. సో బోనం కుండ మొత్తం అలా సున్నం రాసి బొట్లు అయితే పెట్టేశారు. దాంట్లో ఒక దాంట్లోనేమో పరమాన్నం చేసి పెట్టారనమాట. ఇంకో చిన్న కుండలోనేమో తాటికల్లు సంథింగ్ కళ్ళు ఉంటే పోస్తారంట. సో కాకపోతే మా దగ్గర కళ్ళు అవి లేవు కాబట్టి పెరుగు, వాటర్, షుగర్ మూడు కలిపి అయితే పోసాను. అండ్ దీపం వెలిగించుకోవాలి. ఇంకా దానిపైన ఇలా దీపం కుందు లాంటివి, అంటే లైక్ కుందు కాదు, మట్టి ప్రమదాలతోనే దీపం అనేది వెలిగించుకోవాలన్నమాట. అండ్ ఇంకా ఇక్కడ పిల్లలకైతే ఆడపిల్లలు కాబట్టి కాళ్ళకు పసుపు పెడుతున్నాను. సో కొందరు ఏంటంటే కోడిని కోయటం, మేకను కోయటం ఇలాంటివి కూడా చేస్తారనమాట.
అప్పుడు రొనాల్డో.
మూడకుండా కట్టున్నాను, అప్పుడు మూడేసిన
Om Shanti Shanti Shanti.
దాంట్లో ఎంత బాగా వస్తుంది, దీంట్లో అసలు బాగా.
Bless my studies, enlighten my light, center my memories, direct my will towards what is right, guide my regret, use it wisely.
మన ఇంట్లో ఒక
ముగ్గురు గ్రీన్ గ్రీన్ గ్రీన్.
ప్రియాంక. సో అందరు పిల్లలు ఏంటంటే ఏజ్ వైజ్ అనమాట. ఫస్ట్ మా పాప, తర్వాత మనీంద్ర, కార్తీక్, తర్వాత మా చిన్న పాప తనిష్క, కీర్తన అండ్ హర్షిత్ అనమాట. పద్ధతిగా కంకణం కట్టించుకున్నారు అని వచ్చి పద్ధతిగా మొక్కుతున్నారనమాట.
ఇక్కడ ఎక్కువ.
అంటే అట్లా పట్టుకో ఏమన్నా.
ఏ ఒకసారి డాడీలతో, ఒకసారి మమ్మీలతోటి.
సో ఏంటి వీళ్ళు పూజ అన్నారు, ఏంటి ఏం చేస్తున్నారు పిల్లలు అనుకున్నారా? యాక్చువల్లీ పొద్దునంతా పద్ధతిగా పూజ అవన్నీ చేశారు కదండి, ట్రెడిషనల్ అటైర్లో ఉన్నారు. ఇంకా అది వేసుకోవడం చాలా హ్యాపీ అనమాట. ఈవినింగ్ వచ్చేసరికి ఏంటంటే పిల్లలంతా కలిసారంటే కంపల్సరీ కొద్దిసేపు డ్యాన్స్ వేసుకుంటారు, కొద్దిసేపు మంచిగా. మా అత్తయ్య అన్ని వంటలు అయితే మా ఫెస్టివల్ టైంలో మాత్రం అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడే చేసేస్తారనమాట. మేమేం చేయకపోయినా మొత్తం తనే చేస్తారు, తనకి ఇష్టం ఉంటుంది తనే చేయడము.
ఆ విధంగా మా అత్తయ్య, మామయ్యని కూడా వాళ్ళ నాని, తాతతో కూడా కలిసి పిల్లలైతే డాన్స్ చేశారు. సో, ఫెస్టివల్ అయితే ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాం. అండ్ అది కాక మా మామయ్య బర్త్‌డే కూడా.
Happy birthday to you. Happy birthday, happy birthday.
So, అలా వెళ్ళి మళ్ళీ వాళ్ళ తాత కోసం కేక్ తీసుకొచ్చారు. బర్త్‌డే సెలబ్రేషన్స్ చేశారు. దాని తర్వాత డిన్నర్ చేసేసి మళ్ళీ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయామనమాట. సో, ఆల్మోస్ట్ అంటే like one one and half hour జర్నీలో ఉంటామనమాట కొంచెం డిస్టెన్స్‌లో. సో, అలా ఒక ఫెస్టివల్ వచ్చినప్పుడు కలిసి వెళ్ళి అందరము సెలబ్రేట్ చేసుకొని మళ్ళీ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతాం. పిల్లలు కలిసారంటే కంపల్సరీ కలిసి అందరు డాన్స్ ఏస్తారు. అండ్ ఇలా ఏదైనా అకేషన్ వచ్చిందంటే ఇంకా వాళ్ళకి ఇంకా పండగే అనమాట. పొద్దున ఆ ఫెస్టివల్, ఈవినింగ్ ఈ ఫెస్టివల్ రెండు ఫెస్టివల్స్ కలిపి సెలబ్రేట్ చేసుకొని అయితే ఎవరింటికి వాళ్ళు వచ్చేసాము. సో, ఇదండి నా వ్లాగ్ అయితే. మీకు నచ్చితే ఒక లైక్ అయితే కొట్టేసేయండి. నా ప్రతి ఫెస్టివల్ కానీ స్పెషల్ థింగ్స్ ఏదన్నా వ్లాగ్ లాగా ఉం- అవి షేర్ చేసుకోవడం నాకు ఇష్టము. సో, నచ్చితే మాత్రం డెఫినెట్‌గా ఛానల్‌ని సబ్స్క్రైబ్ అయ్యి చూడొచ్చనమాట. సో, ఇక్కడ ఆహ్, ఫెస్టివల్‌లో మేము దిగిన కొన్ని పిక్స్. సో, శారీ గురించి మాత్రం మణికంఠ హ్యాండ్లూమ్స్ ఇన్‌స్టాగ్రామ్ పేజ్. పాపది ఇద్దరు పిల్లలదైతే మీషోలో తీసుకున్న శారీ తోటైతే చిన్న పాపకు ఫ్రాక్ కుట్టించాను. పెద్ద పాపది లెహంగా. కానీ అవి ఇప్పుడు స్టాక్‌లో లేవు. అక్క కోట్స్ ఇవ్వండి అంటే మాత్రం కొంచెం కష్టం. సో, ఇప్ అంటే అవి చాలా లాంగ్ బ్యాక్ తీసుకున్నవే. అండ్ చిన్న పాపదైతే నేను మీకు పేజ్ షేర్ చేశాను కాబట్టి ఆ దాంట్లో కోడ్ కూడా ఉంటుంది. అది చూసి మీరైతే ఆహ్, నేను లింక్ డిస్క్రిప్షన్‌లో కూడా ఇస్తాను. Thank you for watching.